అసలు మన సంస్కృతిలో స్త్రీని ప్రధానంగా ఇల్లాలుగా కాకుండా తల్లిగా చూశారండి. ఆ చూసిన దృష్టి మన పురాణాలు కానీ రామాయణ భారత భాగవతాలు కానీ స్త్రీని తల్లిగా చూశాయి. అంటే ఆవిడ ఇల్లాలు అవుతుంది, చెల్లి అవుతుంది, అన్నీ అవుతుందండి, సమస్య కాదు. కానీ నీ జీవితంలో తల్లి పాత్ర ఎక్కువ, నువ్వు తల్లిగా ఉండడానికి ప్రయత్నించు. అలాగా ఆవిడ 91 సంవత్సరాలు బతకడానికి కారణం ఏంది? నా ఇల్లాలని చెప్పడం కాదు, ఆవిడ కారణం ఏంటంటే 91 సంవత్సరాలు, 91వ ఏట ఆవిడ వెళ్ళిపోయేటప్పుడు కూడా పత్రిక కళ్ళజోడు లేకుండా చదివిందండి. 2012 మార్చి 6 సాయంత్రం వెళ్ళిపోయింది ఆవిడ. మధ్యాహ్నం దినపత్రిక కళ్ళజోడు లేకుండా చదివిందండి. నాకు 40కే కళ్ళజోడు వచ్చేసింది. ఆవిడ 90 ఏళ్ళకు కూడా రాలేదు. దానికి కారణం ఏంటంటే ఆవిడ 10-15 సంవత్సరాల పాటు అలా చూసిందండి. 15 ఏళ్ళు కనీసం, మేము అది ఒక 20 ఏళ్ళని కూడా అలా చాలా అలా చూసిందండి ఆవిడ. అలాగా నేను వాళ్ళు చేయాలి, మనం ఏం చేస్తాం, పేరు నాది బయటకు వస్తుంది, పద్యాలు చెబుతాను వాళ్ళని. కానీ నిజానికి అందుకే మా అమ్మగారు పోయినప్పుడు కూడా నేను బాధతో ఏమన్నా అంటే, కోడలికి ఏమి చెప్పితివి గోడలు దాటిడి వేళ ఎందు అన్నా. నాకు చెప్పకపోతే పోయానమ్మా, కోడలికి చెప్పొద్దా? కోడలికి ఏమి చెప్పితివి గోడలు దాటెడి వేళ ఎందు, నీ గోడక సేవ చేసినది ఓపిక మేరకు ఇన్ని ఏండ్లుగా, వీడకు శారదా వీడకు శారదా ఎనుచు బెలతనమ్మున పల్కెదీవు, ఆ కోడలి వీడి ఎట్టులు నిగూఢముగా పయనించి తమ్మరో. నేను నీకేం పెద్దగా చేయలేదమ్మా, పద్యాలు చెప్పడం తప్ప, కోడలు చాలా చేసింది కదా, దానికేనేమేవ్ నేను వెళ్ళొస్తానే అని చెప్పాలా వద్దా అని బాధపడ్డాను నేను నిజంగానే. అంత సేవ నిజానికి ఆవిడ చేసిందండి నాకంటే ఎక్కువ. నేను ఏంటంటే అని ఒక నియమం పెట్టుకుని నేను చేసా, యువతరం కోసం చెబుతున్నా. సాయంత్రం 6:30 నుంచి 7 ఒక టైం పెట్టుకున్నాం. మన పెద్దవాళ్ళకి సేవ చేయాలన్నా మన టైం టేబుల్ లాగా ఒక టైం టేబుల్ ఉండాలి. గుర్తొచ్చినప్పుడు చేద్దామని అంటే కుదరదండి. అది ఒక టైం. ఆ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ టైంకి మా అమ్మగారి దగ్గరికి వెళ్ళిపోయి ఆవిడ ఒక పాట పాడమని, ఆ పాట బాగుందని మెచ్చుకుంటే ఆవిడ 90 ఏళ్ళు ఆవిడకి ఆనందం కదండి. పాత పాటలన్నీ పాడేది ఆవిడ. అప్పుడు ఆవిడ సేవ చేస్తూ, ఒరే ఇలా ఏమిట్రా ఇవన్నీ చేతులు నొప్పి పడతాయంటే, లేదమ్మా చేతులు నొప్పి తగ్గడం కోసమే నీ కాళ్ళు నొక్కుతున్నానని చెప్పేవాడు. అటువంటి ప్రేమను నేను పొందగలిగాను, ఆవిడ నా నుంచి ఆ సేవను పొందగలిగింది. కృతార్థమైన జీవితం కాబట్టి నేను ఇన్ని ప్రయాణాలు హడావిడిలో ఉన్నా ఆ వెళ్ళిపోయే రోజున అనుకోకుండా నేను బయలుదేరడానికి 2 గంటల ముందు ఆవిడ ప్రాణం పోయింది. బయలుదేరి రైలు ఎక్కితే నా పరిస్థితి చూడండి, తల్లికి ఆ సమయంలో లేకపోయామనే బాధ ఎలా ఉంటుంది. ఆ అవకాశం రానివ్వలేదు ఆవిడ. నేను ఇంకా వెళ్ళడానికి 2 గంటలు ఉందనగానే నా ఒళ్ళో పడుకుని చనిపోయిందండి. ఎంత అదృష్టం ఆవిడకైనా నాకైనా అసలు. అదే మనకు భగవంతుడు ఇచ్చే అవకాశం. భగవంతుడిని దండం పెట్టుకుంటే ఆ పరిణామాలు ఏవి రాకుండా చేసేస్తాడు ఆయన.